Okay, very.
దేనికి ఇది?
ఓకే.
ఓకేనా? అదే స్కూల్ ఆడపిల్లలకి ఇస్తున్నాం, స్కూల్ పిల్లలకి ఇస్తాం.
కొండు సార్కి ఇచ్చి రాపించుకు, నువ్వు కూడా రాపించు.
ఓకేనా? ఏం రాసావు? ఏం రాసావురా?
అల్లనేని స్వామి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సుమారు 2,20,000 రూపాయల విలువ గల తోపుడు బళ్ళు కూడా ఆ లబ్ధిదారులు కార్యక్రమానికి గ్రామంలో మరి ఎప్పుడు 5 సంవత్సరాలు కాలువలు కూడా ఎంతో దుర్మార్గంగా ఉంటే మరి దురదకట్టిన అదేవిధంగా మన గవర్నమెంట్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ లక్ష అంటే చిన్న డబ్బులు కాదు.
అర్థమైంది మీరు చెప్పిన నాకు అర్థమైంది. వయసు ఉండాలి.
వెనకరా అన్న, వెనకరా అన్న.
ఎన్ని కిలోమీటర్లు? ఆ రోడ్డు పడిందా? బ్యాలెన్స్ 2 కిలోమీటర్లు.
అది కూడా నేను శాంక్షన్
వచ్చింది. ఇప్పుడు అది సింగిల్ రోడ్ పడిపోయింది. ఇప్పుడు మామూలుగా ఇటు నుంచి మనం మళ్ళా పొలం ఎక్కువచ్చు. ఈ రోడ్డు నుంచి
అందరు కలిసి తీర్చుకొని.
ఆ రోడ్డు పడిందా? బ్యాలెన్స్ 2 కిలోమీటర్లు.
అది కూడా నేను శాంక్షన్
వచ్చింది. ఇప్పుడు అది సింగిల్ రోడ్ పడిపోయింది. ఇప్పుడు మామూలుగా ఇటు నుంచి మనం మళ్ళా పొలం ఎక్కువచ్చు. ఈ రోడ్డు నుంచి
వెనకరా అన్న, వెనకరా అన్న.
ఎన్ని కిలోమీటర్లు?
గ్రామంలో మరి ఎప్పుడు 5 సంవత్సరాలు కాలువలు కూడా ఎంతో దుర్మార్గంగా ఉంటే మరి దురదకట్టిన అదేవిధంగా మన గవర్నమెంట్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ లక్ష అంటే చిన్న డబ్బులు కాదు.
అర్థమైంది మీరు చెప్పిన నాకు అర్థమైంది. వయసు ఉండాలి.
సుమారు 2,20,000 రూపాయల విలువ గల తోపుడు బళ్ళు కూడా ఆ
కొండు సార్కి ఇచ్చి రాపించుకుని నువ్వు కూడా రాపించు.
ఓకేనా? ఏం రాసావు? ఏరా? ఏం రాసావురా?
అల్లనేని స్వామి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అట్లానే గ్రామ సర్పంచ్ ఏపీఎం గారు రమేష్ గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్.
సంవత్సరంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాము. దాదాపు ఇవాళ ఒకరోజే మనం ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 126 మందికి 94 లక్షల రూపాయల దాకా ఇవాళ ఇవ్వబోతున్నాం మనం. ఈ రెండు మండలాల్లో ఇవాళ ఇక్కడ ఇస్తున్నాం. రెండు మండలాల్లో సదాపురం గ్రామంలో పెట్టాము. అందరూ ఒక చాట్ల రావడానికి ఇబ్బంది అని చెప్పి. అదే కాకుండా ఈ మండలంలో మనం 5 చోట్ల ఎస్సీ కమ్యూనిటీ హౌస్ కట్టమని అడిగారు. చక్కెరపాడు కానీ, కొత్తపాడు, పొంగులూరు, అదేవిధంగా కొండమందులూరు, ఇంకా కొండమూరు, ఈ 5 చోట్ల కూడా కమ్యూనిటీ హాల్ కడుతున్నాం. అది అంతా కూడా సిఎస్ఆర్ గ్రాంట్ నుంచి. తోపుడు మండలి అడిగారు. తోపుడు మండలి నేను సొంత నిధులు కాదు, నా ఫ్రెండ్స్ అదేవిధంగా వ్యాపారస్తుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ గ్రాంట్ ఉంది. ఆ గ్రాంట్ ద్వారా మన అద్దంకిలో 150 మందికి ఇచ్చాం. ఇప్పుడు 16 మంది మన మండలంలో వ్యాపారం చేసుకుంటామంటే 16 మంది కావాలంటే వాళ్ళకి ఇచ్చామన్నమాట. అది కాకుండా ముఖ్యంగా ముప్పారానికి ఒక పెద్ద సమస్య ఉంది. ఈ రోడ్డు ఎప్పుడు వచ్చినా సరే ఇరుకు అయిపోతుంది, గంట గంటల ట్రాఫిక్ అవుతుంది. మొదటగా 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించాము. చేపించిన తర్వాత సరిపోదంటే మళ్ళీ ఇంకొక 3 కోట్ల రూపాయలు శాంక్షన్ పోయింది. అంటే మనకి బస్సులు, ఊర్లో ట్రాఫిక్, లారీలు, ట్రాక్టర్లు ట్రాఫిక్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఓన్లీ బస్సులను గ్రామ ప్రజలు జరగడం వరకు ఈ రోడ్డు వాడుకొని మిగతా ట్రాక్టర్లన్నీ కూడా ఊరు బయట నుంచి బైపాస్ చేస్తే ఇబ్బంది లేకుండా ఉండేదంటే దానికోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. నాకు తెలిసి ఒక నెల రోజుల లోపల ఆ వర్క్ కూడా బిగిన్ చేపించి ఊర్లో ఆ బైపాస్ 4 కోట్లు, 3 నుంచి 4 కోట్ల రూపాయలు అయితే అది కూడా చేపిస్తారని చెప్పి నేను చెబుతున్నాం. అది కాక ఊర్లో 20 లక్షలు సీసీ రోడ్లు ఇచ్చాము. ఓ 15 లక్షలు జిల్లా పరిషత్ నుంచి ఇచ్చాము. ఈ గ్రామానికి 30 లక్షలు ఇచ్చాము. మన చేస్తున్నారు 30 లక్షలతోటి. మన కాన్స్టిట్యున్సీలో వచ్చిన మొదటి సంవత్సరం ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, మైనింగ్ డెవలప్మెంట్ ఫండ్ ఉంటుంది దాని నుంచి కానీ, మొత్తం దాని నుంచి ఒక 25 కోట్లు, దీని నుంచి ఒక 7 కోట్లు, అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామానికి ఒక 20-30 లక్షలు తగ్గకుండా చేస్తున్నాం. నాకు తెలిసి మీ మండలంలో జగన్మోహన్ గారి పాలన ఒకటి ఇంకెక్కడ వేస్ట్ అయింది, సరిగ్గా టయానికి చేయక. మీరు మాత్రం మనం ఇచ్చే రోడ్లు టయానికి చేస్తుంటే ఇంకా డబ్బులు వస్తాయి, టయానికి చేయకుండా మొదలు పెడితే డబ్బులు రావు. అదొకటి. ఇంకో గ్రామాల్లో కూడా ఉపాధి హామీ పనులు బాగా జరగాలి, ఉపాధి హామీ పనులు జరగాలి, ఎక్కువ మంది పని కల్పించాలి, ఎక్కువ పని దినాలు రావాలి. పని దినాలు వస్తే మనకు డబ్బులు వస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. దాని ద్వారా మనం ఊర్లో డ్రైనేజ్ కట్టుకోవచ్చు, సిమెంట్ రోడ్లు వేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అందుకని మనం పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చి పని అడిగినా పని అనేది లేదు అని చెప్పదు.
ఎలక్షన్ అప్పుడే మనం రాజకీయ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరం పనిచేద్దాం. మంచి ప్రభుత్వం ఇది. గత ప్రభుత్వం లాగా కక్ష సాధింపులు, పోలీసులు వాటితోటి కాలయాపన చేయదు. మన ప్రభుత్వం ఏంటంటే ఇచ్చిన అవకాశాన్ని 10 మంది ప్రజలకి సహాయం చేయడంలో ఉపయోగిస్తాం అన్నమాట. ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఇంకోటి కూడా కాలువలో గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్క తట్టు మట్టి తీయలేదు, గుర్తుపెట్టుకోండి మీరు. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 3 కోట్ల రూపాయల పైన శాంక్షన్ చేయించాం. మేజర్లే కాదు, మైనర్ కాలువలు కూడా నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా మైనర్ కాలువలకి డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఏమీ లేదు, మన ప్రభుత్వం ఇచ్చాం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో తట్టమట్టి అయిపోవడం వల్ల నీళ్లు సరిగ్గా పారట్లా. మనం డిసిసి ప్రెసిడెంట్లు ఎన్నుకున్నాం, డిసిసి మెంబర్లు ఎన్నుకున్నాం అన్ని గ్రామాల్లో. వీళ్ళందరినీ మించి మీటింగ్ పెట్టాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకూడదు. రేపు రాబోయే సీజన్లో నీళ్లు వదిలితే వచ్చి పొలాల్లోకి వెళ్ళిపోవాలి. మా దగ్గర పూడిక అడ్డం పడింది, నాచు అడ్డం పడింది అనే మాట ఏ ఒక్క రైతు దగ్గర నుంచి రాకూడదు. చివరి భూమి వరకు నీళ్లు అందించే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తాం. అదే కాదు, మన ఈ మధ్య చూసుకుంటారు మీరు, నల్ల పొగాకు వేశారు, అమ్ముడు పోవట్లేదు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇమీడియట్ గా సాంబశివరావు గారి ఆఫీస్ దగ్గర మీటింగ్ పెట్టించాం. ఈ ప్రభుత్వం నల్ల పొగాకు కూడా 1 కేజీ కూడా మిగలకుండా కొంటుంది. కానీ వచ్చే సంవత్సరం పొలాలు వేసేటప్పుడు ఏ పంట డిమాండ్ ఉందో చూసుకొని చేయాలి. ఎక్సెస్ ఓవర్గా పంట వేయడం వల్ల ఏమవుతుందంటే ఒకసారి కొనుగోలు అమ్ముకో 2 సంవత్సరాలు బాగున్నప్పుడు మూడో సంవత్సరం ఇంకా ఎక్కువ అవుతుంది. ఎక్కువ అయినప్పుడు కొద్దిగా మార్కెట్లో రేట్లు తగ్గడం అది తలకాయ పోతుంది. అవి కూడా జాగ్రత్తలు చూసుకోవాలి. పంట మార్పిడి చేసుకుంటూ ఉండాలి. వ్యవసాయ రైతులకు ఇబ్బంది రాకుండా కూడా చూసుకోవాలి. మనం కూడా కొంతమేరకు జాగ్రత్తగా ఏ పంట వేస్తే బాగుంటుంది, ఏ పంట వేయాలి, ఒకే పంట కంటిన్యూ చేయకుండా మార్పు పంటలతోటి వ్యవసాయ దిగుబడులు రావాలంటే అట్లా చేసుకుంటూ ఉండాలి. అవి కూడా వ్యవసాయ అధికారులతోటి మీ అందరూ మాట్లాడుకొని ఏ పంట వేస్తే బాగుంటుంది కూడా చూసుకొని జాగ్రత్తగా వేయాలని చెప్పి కోరుకుంటూ, మనం ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం సందర్భంగా పొద్దున్నే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన పార్టీ అధ్యక్షులు, మన పార్టీ వ్యవస్థాపకులు, ఆయనకి పూలమాల వేసి ఆయన స్మరించుకొని వాళ్ళ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా మనం. గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం ఉండదు. గత ప్రభుత్వం కేవలం కక్ష సాధింపుల్ని మా పార్టీ మీ పార్టీ అని విడగొట్టి కులాల మధ్య విద్వేషాలు లేపి ఇవాళ కూడా రాజధాని రైతులు ఏ విధంగా మహిళలను కించపరిచారో మీ అందరికీ తెలియదు కాదు. అలాంటి ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం పనిచేసిందని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.